రేణిగుంట మండలంలోని విప్పమాని పట్టాడ గ్రామ పంచాయతీలో సర్పంచ్ లేకుండానే గ్రామసభ నిర్వహించడం పెద్ద వివాదానికి దారితీసింది. దీనిపై సర్పంచ్ లక్ష్మీపతి రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ పంచాయతీ కార్యదర్శిపై కఠిన చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. అక్టోబర్ నాలుగున వేమాపురం సంజీవరెడ్డి కాలనీలోని పంచాయతీ కార్యాలయంలో గ్రామసభ జరిగింది. ఈ సమావేశానికి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు ఎవరూ హాజరు కాలేదన్నారు.
రెడ్డి, నేను తిరుపతి జిల్లా రేణిగుంట మండలం విప్పమానపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోబడ్డాను. గతంలో రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు కూడా సర్పంచ్గా ఎలక్షన్లో ఎన్నుకోబడ్డాను. ఇప్పుడు ఎలక్షన్ ద్వారా ఎన్నుకోబడ్డాను. ఏదో కక్ష సాధింపు పూరితంగా నా మీద ఇప్పుడు అభియోగం మీద నాకు కొన్ని ఇబ్బందులు కలిగిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ నందు నిర్వహిస్తున్నటువంటి గ్రామ సభలకు కూడా నాకు తెలియపరచకుండానే మొన్న అనగా నిన్న అనగా నాలుగు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నిర్వహించడం జరిగినది. మామూలుగా మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండవ తేదీ మామూలుగా గ్రామ సభ నిర్వహణ జరగాల్సి ఉంది. ఈ గ్రామ సభ నిర్వహణకు సంబంధించి సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ ఒక ప్రణాళికను రూపొందించుకొని ఆ ప్రణాళిక ప్రకారంగా గ్రామ పంచాయతీ నందు దండోర వేయించి ముఖ్యమైన మూడు ప్రదేశాలలో ఇదే విధంగా మనం చేసినటువంటి నియమ నిబంధనలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి నోటీసులను అంటించి, అదేవిధంగా గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డు నందు కూడా మనం ఏ కార్యక్రమాలు చేస్తున్నామో, గ్రామ సభలో ఏవి చర్చిస్తామనే విషయాన్ని గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డులో కూడా అంటించాల్సిన విషయం ఉంది. కానీ ఇవేమీ పట్టించుకోకుండా ఇన్ఛార్జి సెక్రటరీ అయినటువంటి సుబ్బారెడ్డి అనే వ్యక్తి గ్రామ పంచాయతీ నందు నిన్న నాలుగవ తేదీ ఎవరికి ఇంటిమేషన్ లేకుండా, తండోరం లేకుండా సర్పంచ్కి కానీ, ఉప సర్పంచ్కి కానీ, అదేవిధంగా వార్డు సభ్యులకి కానీ ఎటువంటి